వస్తాడు.
మనం వీడి వరకు వచ్చినామా?
కొడతావా? కొట్టు కొట్టు కొట్టేయమ్మా.
కొంచెం దూరం ఉండమ్మా, కొంచెం దూరం ఉండి
కాదు,
నువ్వు కొట్టేసా,
మాట్లాడు. దూరం ఉండి కొంచెం మాట్లాడు. దూరం ఉండి మాట్లాడు కొంచెం.
నువ్వు కొట్టే.
ఫ్రంట్ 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 నుంచి సార్ కనబడ.
ఏంటి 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 వీడియో తీస్తున్నావు?
కొంచెం దూరం ఉండి మాట్లాడు.
వీడియో కాదమ్మా, లైట్ చీకటి ఉందని లైట్.
మీరు పెద్ద ఓరాక్షన్ కదా, కానీ
ఇప్పుడు ఆటో మాట్లాడతాను, వెళ్తారా మీరు ఇంటికి?
కొంచెం దూరం ఉండు.
అమ్మా, ఇందో ఇందో
వీళ్ళు మన ఆంధ్ర వాళ్ళు కాదు, మన kcr వస్తాడు కదా నెక్స్ట్ ఆంధ్ర.
నేను ఎక్కడ పోవాలి? కూర్చోండి, ఎక్కుండి, పిలుస్తా, ఎక్కుండి.
ఓ, మేము వెళ్తాం.
ఎక్కండి మీరు, పిలుస్తా.
నడు.
మీ ఇల్లు ఎక్కడ? ఇక్కడ.
నువ్వు రైట్కే
నడు, ఏ నడు నడు, ఏ బాబు నడు.
స్వర్ణ
నడిచిరా.
బండి నెంబర్
revanth reddy అని చీపే చీపే ఆయన.
ఇక్కడ కూడా ఒక అమ్మాయిని కొడుతున్నారు, రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం ఇక్కడ.
అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేస్తాడు, అర్థమవుతుందా?
ఎవరు ఎవరు?
kcr అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. kcr jagan ఆంధ్రలో మంచోడు, నాకు kcr కావాలి.
డబ్బానా నీది? ఏం కావాలి? kcr వస్తాడు,
వస్తాడు ఇంకా అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తాడు, అయిపోయా కదా. ఇంకేం దానికి దానికి ఏముంది?
ఒక నెలలో kcr వస్తాడు,
ఇంకా అయిపోయింది కదా.
అయిపోయింది.
ఇంకా
అప్పు ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక ఆడ అన్ని అందరూ చూ నువ్వు మాట్లాడమాకు.
ఏ కాదమ్మా, సరే సరే.
అందరూ అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేదు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ నేనేమో మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ kcr కోసం? కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర, మాది విజయవాడ, మా మా మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంచ్ జగన్ మామ. కానీ kcr కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్
ఒక హాఫ్ అన్ అవరే,
నాకు అది కూడా తెలుస్తలేదు చెప్తున్నా.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, kcr హైదరాబాదు. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అన్ అవర్.
జగన్ మామకే మనల్ని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు. తుఫాన్.
ఇక్కడెక్కడ మీ ఇల్లు ఎక్కడెక్కడ?